సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
శ్రీరాముడు నడియాడిన పుణ్యభూమి ఆ నేల, సీతారామ లక్ష్మణుల వనవాసానికొచ్చిన సుందరమైన ప్రాంతం అదే శ్రీరామగిరి. రెండవ భద్రాద్రిగా పేరుగాంచిన రామగిరి గురించి sumantv అందిస్తున్న స్పెషల్ స్టోరీ. శబరి నదిని తనలో కలుపుకుని పరవళ్లు తొక్కుతున్న గోదావరి నది ఒడ్డున కూనవరం మండల కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది శ్రీ రామగిరి పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రానికి సంబంధించి ఎన్నో విశేషాలున్నాయి. శ్రీరామగిరిని గోదావరి గట్టున శ్రీరాముడు నడయాడిన పుణ్యభూమి అని, సీతారామ లక్ష్మణుల వనవాసంలో ఇక్కడికొచ్చారని పురాణాలు చెప్తున్నాయి. సీత అపహరణ సమయంలో రావణుడితో జటాయువు పోరాడింది. రావణుడు జటాయువు కాళ్లను, రెక్కలను ఖడ్గంతో ఖండించాడు. జటాయువు కింద పడిపోయింది. సీతాదేవి కోసం రాముడు అన్వేషణ ప్రారంభించాడు. ఈ అన్వేషణలో భాగంగా రాముడు గోదావరి పరివాహక ప్రాంతంలో భద్రాచలానికి తూర్పు దిశగా రామరామ శబ్దం వినపడడంతో ఈ అరణ్యంలో నాకోసం ఎవరో పరితపిస్తున్నారని ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. రాముడికి విషయం తెలిపి రాముడు పవిత్ర హస్తాలలో జటాయువు మరణించింది. రాముడు చేతుల మీదుగా కర్మక్రియలు చేసుకుని జటాయువు తరించింది. జటాయువు మరణంతో శ్రీరాముణ్ణి ఎంతో బాధకు గురిచేసింది. ఆ తర్వాత శ్రీరాముడు శ్రీరామగిరిలోని గోదావరి ప్రాంతంలో జటాయువుకు దహన సంస్కారాలు చేశాడు. శ్రీరామగిరి గ్రామం గోదావరి నదీ తీరాన ఉంది. ఇక్కడ శ్రీరాముని సుందర రాముడిగా నిత్య పూజలు అందుకుంటున్నాడు. సీతాపహరణ జరిగిన సమయంలో ఇక్కడున్న వాలిసుగ్రీవుల గుట్టల్లో ఓ గుట్టలో మాతంగి మహర్షి ఆశ్రమం ఉండేదని, ఆ మాతంగి మహర్షి ప్రతినిత్యం కూడా సీతాదేవిని భక్తితో కొలిచేవారని పురాణాలు తెలుపుతున్నాయి. మాతంగి మహర్షి ఇక్కడ సీతాదేవిని ప్రతిష్ఠించి సుందర సీతారామస్వామిగా పేరు పెట్టడం జరిగింది. అందుకు శ్రీరాముడు మాతంగి మునిని ఆశ్రమంలో దక్షిణాభిముఖుడిగా చతుర్ముఖ దీక్ష చేశాడని, ఈ దీక్ష చేయటం వల్ల యోగరాముడుగాను, ఆ సీతమ్మను ప్రతిష్ఠించటం వల్ల శ్రీ సుందర సీతారాముడిగాను పిలువబడుతున్నాడని, నిత్య పూజలు అందుకుంటున్నారని పురోహితులు తెలుపుతున్నారు. సాక్షాత్తు శ్రీరాముడు బస చేసిన గిరి కావటం వల్ల శ్రీరామగిరి అనే పేరొచ్చింది. భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణానికి శ్రీకారం చుట్టేది ఈ శ్రీరామగిరిలోనే. ఇక్కడి స్వామివారు కళ్యాణ తలంబ్రాలు ప్రక్రియ ముగియగానే భద్రాద్రి రాముడి కళ్యాణం ప్రారంభమవుతుంది. శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా శ్రీరామగిరిలో నిర్వహిస్తారు. శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో ఘనంగా శ్రీరామగిరిలో నిర్వహిస్తారు. వేలాదిగా భక్తులు ఆలయానికి చేరుకుని కోరిన కోరికలు తీర్చి శ్రీరాముడికి తమ ముడుపులను చెల్లించుకుంటారు. యోగరాముడిగా, సుందర సీతారాముడిగా ప్రతినిత్యం ఇక్కడ రాముడు పూజలు అందుకుంటున్నాడు. వాలి సుగ్రీవులు యుద్ధం చేసిన కొండ ఈ ప్రాంతంలోనే ఉండడంతో ఇక్కడ ప్రత్యేకత సంతరించుకుంది.
సౌమ్యం దక్షిణ దిముఖం శరద్ధనుష్పాణిమతంగార్చితం చాతుర్మాసకృతవ్రతం జనకజా సౌమిత్ర సంసేవితం గౌతమ్యాస్తటకం జటాయ శబరి మోక్షప్రదయోగినం శ్రీరామగిరివరస్తవర సుందర శ్రీరామచంద్రం భజే. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఈ శ్రీ సుందర సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం శ్రీరామగిరి. ఇక్కడ వెలిసినటువంటి స్వామి దక్షిణాముఖుడై ఉంటారన్నమాట అనమాట. యుద్ధానికి వెళ్లే ముందు విజయం కలగడం కోసమని రామలక్ష్మణులు ఇద్దరు కూడా చాతుర్మాస దీక్ష చేశారు. అంటే వర్షాకాలంలో చాతుర్మాస దీక్ష అంటారు. ఆ నాలుగు నెలలు దీక్ష చేశారు కాబట్టి ఈయన యోగరాముడిగా పిలుస్తారన్నమాట. తర్వాత కాలంలో ఇక్కడ మతక మహర్షి అమ్మవారిని ప్రతిష్ఠ చేసి సుందర సీతారామచంద్ర స్వామి అని పేరు పెట్టారు. ఇక్కడ వాలి సుగ్రీవ పర్వతాలు ఉన్నాయి. ఇక్కడ వాలి సంహారం చేసినట్టుగా చరిత్ర చెబుతుంది. సుగ్రీవ మైత్రి చేసుకొని యుద్ధానికి వెళ్ళిన ప్రాంతంగా ఈ యొక్క ప్రాంతం మనం పిలువబడుతుంది. రెండోది ఏంటంటే ఇక్కడ జటాయుకి మోక్షం ఇచ్చారు, శబరికి మోక్షం ఇచ్చారు. శబరి నది తీపి పళ్ళు అప్పుడు ఇచ్చింది కాబట్టి అదేవిధంగా ఈ యొక్క నది యొక్క నీరు తాగినట్లయితే మనం తీపిగా ఉంటుందన్నమాట. అది విశేషం. దక్షిణంగా ఉండటం అనేటువంటిది మనకు చాలా విశేషమైనటువంటిది. తర్వాత పోతే వాలి సుగ్రీవ పర్వతాలు ఉండటం అనేటువంటిది విశేషమైనటువంటి.